కూడా క్రైస్తవ్యంలో అనేకులు దేనికి మొగ్గు చూపిస్తుంటారు? ప్రార్థనల్లో ఎలాంటి అవసరతల నిమిత్తం మరి వారు రిక్వెస్ట్లు పెడుతుంటారు? దేని గురించి అండి? శరీర సంబంధమనే కదండి అన్నీ అడుగుతుంటారు. మరి స్వస్థత జరగాలని, లేదంటే చాలామంది స్వస్థత సభలను పెడితే చాలు మొత్తం గ్రౌండ్ అంతా ఫుల్గా నిండిపోద్ది. ఎందుకంటే అందరికీ రోగాలే, అందరికీ బీపీలు, అందరికీ షుగర్లు, అందరికీ ఏదో లోపం ఉంటుంది కదండి. ఏమో పాస్టర్ గారు స్వస్థపరిచేస్తారేమో, ఈ శరీరంలో ఉన్నటువంటి రోగాన్ని తీసుకుందాం అని చాలామంది వెళ్ళిపోతుంటారండి. అంటే దేనికి ప్రాధాన్యత ఇచ్చారు? శరీర సంబంధమైనవే. పేతురు గారిని ఎలాగైతే యేసుక్రీస్తు వారు అన్నారో, నువ్వు మనుషుల సంగతుల్ని తలంచుచున్నావు కానీ దేవుని సంగతులు తలంచట్లేదు. శరీర సంబంధంగానూ ఆలోచిస్తున్నారు కానీ ఆత్మీయంగా ఎవరూ ఆలోచించట్లేదు. ప్రార్థనలు అడిగేవన్నీ శరీర సంబంధమైనవే, శరీర సంబంధమైన అవసరతలు తీర్చమనే. ఒంట్లో బాగోలేదనో, పిల్లలు పుట్టలేదనో, పెళ్ళి అవ్వలేదనో, ఉద్యోగం రాలేదేమో, అన్నీ ఇవే కదండి అడుగుతూ ఉంటారు, ఆరోగ్యం ఇవ్వండి అని. ఆత్మ సంబంధంగా ఎవరైనా ఏదైనా అడుగుతారా? అస్సలు ఒక్క ప్రార్థనలో కూడా అలాంటి మాటలు వినబడవండి సరిగ్గా.